ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. మరికొందరి సాయి భక్తులకి ఈ వీడియో అనేది చేరుతుంది. ఈరోజు సాయి మనకి చెప్పిన ఒక మంచి ఒక కథ రూపంలో సాయి మనకి చెప్పిన నీతి ఏంటో అయితే విందాం రండి. అసలు సాయి చెప్పిన ఎంత గొప్ప కథ ద్వారా మన జీవితాల్లో వచ్చిన మార్పులను కూడా ఈ కథలో తెలుస్తుంది. రాముడిపేట అనే గ్రామంలో బంగారు రాజు ఉండేవాడు. అతనికి యుక్త వయసులో వచ్చింది. ఆ యుక్త వయసులో తన మిత్రులు మాత్రం వారికి నచ్చిన పనులు చేస్తూ జీవితంలో స్థిరపడ్డారు. బంగారాజుకి మాత్రం ఏ పని మీద శ్రద్ధ ఉండేది కాదు. అతడి స్నేహితుల్లో కొందరికి పెళ్ళి కూడా అయింది. తనకు పెళ్లి చేయమని తండ్రి ముత్యాల రాజుని అడిగాడు. అప్పుడు తన తండ్రి అన్నాడు, నువ్వు ఎప్పుడైతే నీ కాళ్ళపైన నువ్వు నిలబడగలవో అప్పుడే నీ పెళ్లి చేస్తాను అని. ఒక పని చెయ్యి, ఓ బంగారు నాణం తీసుకొచ్చి నా చేతిలో పెట్టు, అప్పుడు నీ పెళ్లి గురించి ఆలోచిస్తాను అని చెప్పాడు ఆ తండ్రి. అంతేనా అనుకుంటూ వెళ్తాడు ఆ బంగార్రాజు. మర్నాడు ధనవంతుడైన తన స్నేహితుడి దగ్గర అప్పు తెచ్చి ఒక బంగారు నాణం తన తండ్రి చేతిలో పెడతాడు. ఈ నాణం పనికిరాదు అంటూ నదిలోకి విసిరేస్తాడు ముత్యాలరాజు. తన తండ్రి ఎందుకు అలా చేశాడో అర్థం కాలేదు ఆ బంగారు రాజుకేమో. అప్పుడు మళ్ళీ కొద్ది రోజులకి తన తల్లి దగ్గర ఉన్న డబ్బులను అడిగి మరీ మరొక బంగారు నాణం తెచ్చి తన తండ్రి చేతిలో పెడతాడు. ఇది కూడా పనికిరాదు అని నీటిలో పడేస్తాడు. తండ్రి చేసిన పనికి ఏం చేయాలో తెలియక ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. అప్పుడు బంగార్రాజు అలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఓ రోజు బంగారు నాణం తెచ్చి తండ్రి చేతిలో పెడతాడు.
బంగార్రాజు ఆ నాణాన్ని ముత్యాలరాజు చేతిలోకి తీసుకొని అటు ఇటు త్రిప్పి చూసి చివరికి నీటిలోకి విసురుదామని చెయ్యి పైకి ఎత్తుతాడు. అప్పుడు బంగార్రాజు తన తండ్రి చేతిని పట్టుకొని విసరకుండా ఆగండి అని అన్నాడు. నేను వారం రోజులు కష్టపడి తెచ్చిన డబ్బుతో కొన్న నాణెం అది అని అన్నాడు. అప్పుడు ముత్యాలరాజు చిరునవ్వు నవ్వుతూ, ఈ మాట కోసమే నేను ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను అని అన్నాడు. ఇంతకు ముందు నాణేలను విసిరినప్పుడు నువ్వు ఆపలేదు, మరి ఎందుకంటే అవి నువ్వు సంపాదించినవి కాదు కాబట్టే కదా నువ్వు ఆపలేకపోయావు. ఇప్పుడు నీకు డబ్బు విలువ అర్థమైంది, నీకు డబ్బు విలువ ఏంటో తెలిసింది. అసలు డబ్బు ఎలా సంపాదించాలి, ఆ డబ్బుని ఎలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి, ఆ డబ్బుతో ఏం చేయాలి, ఎంతవరకు ఆ డబ్బు మనకి సహాయం పడుతుంది అన్నది నీకు అర్థమైందా లేదా? అసలు కష్టం విలువేంటో తెలిసింది కదా ఇప్పుడు. అందుకే డబ్బుని సంపాదించినంత సులువు కాదేమో అనుకుంటున్నావేమో, కానీ అది సంపాదించటం చాలా కష్టం, దాన్ని ఖర్చు పెట్టడం చాలా సులువు. అందుకే సంపాదించేటప్పుడే నువ్వు శ్రద్ధగా, నువ్వు కష్టపడి సంపాదించాలి. నువ్వు కష్టపడి సంపాదించిన సొమ్ము అనేది ఎక్కడికి పోదు. అదృష్టం తనంత తానుగా వచ్చి తలుపు తడుతుంది. అప్పుడే అందరూ చెప్తుంటారు, నమ్మవద్దు, అది అవకాశం రూపంలో ఉంటుంది అని. దాన్ని వెంటాడు, స్వంతం చేసుకో, అదే అదృష్టం అంటే. గొడవకి అవకాశం ఉన్న సమయంలో మౌనంగా ఉండు. గొడవలు తప్పదు అనుకుంటే బయటకు వెళ్ళు, కానీ బంధాలను ఎప్పుడూ పోగొట్టుకోకూడదు. ఎప్పుడూ డబ్బు కోసం ఒకరిని మనం ఇష్టపడకూడదు. మన కాళ్ళ మీద మనం బతకగలిగితేనే మనం ఏదైనా ముందడుగు వేయాలి. మన జీవితంలో చేసే తప్పుల్ని గమనించేది ఇద్దరే ఇద్దరు, ఒకరు మన పరమాత్మ, మరొకరు మన అంతరాత్మ. వాళ్ళిద్దరూ కూడా మనల్ని ఎప్పుడూ పరిశీలిస్తూనే ఉంటారు కదా. నీదైనది నీకే ఏ సమయంలోనైనా నీ దగ్గరికే వస్తుంది. అది మంచైనా చెడైనా నువ్వు ఎప్పుడూ కూడా సహనం వహించి ఉండాల్సి ఉంటుంది. నీ గురించి ఎవ్వరికి ఏమీ తెలియనప్పుడే నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అందరికీ అన్నీ తెలిసిన తర్వాత నీ జీవితం మీద కూడా చెడు అభిప్రాయాలు అనేవి వస్తూ ఉంటాయి. చింతించకుండా వెళ్ళు. ఎప్పుడూ కూడా నువ్వు డబ్బుని నీ స్వతహాగా నువ్వు కష్టార్జితంతో నీ కష్టంతోనే మాత్రమే నువ్వేదైనా కొనుక్కోవాలి. అప్పుడే నువ్వు నీ జీవితాన్ని సుఖశాంతంగా కూడా సాగింపగలుగుతావు. నీ నొప్పిని నువ్వు గ్రహిస్తే నువ్వు ప్రాణాలతో బ్రతికి ఉన్నావని అర్థం. ఇతరుల నొప్పిని కూడా గ్రహించగలిగితేనే కదా నువ్వు మానవత్వం గల మనిషిగా బ్రతికి ఉన్నావని అర్థమవుతుంది. అందుకే నువ్వు ఎప్పుడు నీ నొప్పిని నువ్వే భరిస్తూ ఉండు. అన్వేషించేది మనిషి, ఆకర్షించేది మనసు, అందనిది ఆకాశం, ఆగనిది కాలం, అంతరించేదే జీవితం. అనునిత్యం మనతోడుండేది చేసిన మంచితనమే కదా. ఎప్పుడూ కూడా మనతో పాటే ఉంటుంది. ఎప్పుడూ మనం ఎవరిని ఏ అన్యాయం చేయకుండా, ఎవరికి ఎటువంటి బాధల్ని కలిగించకుండా, మన బాధలను మనం పడుతూ మనం ఎదుటివారిని ఇబ్బంది పెట్టకుండా ఉండినట్లయితే ఖచ్చితంగా నువ్వు నీ విజయాన్ని చేకూరుతావు. దేవుడు అందరినీ అమూల్యమైన వజ్రాలుగానే పుట్టిస్తారు కదా. ఎవరైతే అరుగుతారో వారే ప్రకాశిస్తారు, అరగని వారు మరుగున పడిపోతారు. ఈ మాటని ఎప్పుడు సంతోషంగానే ఉండు. ఎందుకు అనంటే నీకంటే అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు కదా. ధైర్యంగా వేసే ప్రతి అడుగులోనూ భయపెట్టే విమర్శలు వస్తూ ఉంటాయి. వింటూ ఆగిపోదామా లేక వినకుండా సాగిపోదామా అనేది నీ అడుగులోని మాత్రమే ఉంటుంది. నువ్వు ఎప్పుడూ కూడా ఈ ప్రపంచంలో చాలామంది తప్పు చేసైనా సరే త్వరగా డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నారు, త్వరగా జీవితంలో ఎదగాలని అనుకుంటున్నారు తప్ప అలా సంపాదించిన డబ్బు ఎదిగిన ఎదుగుదల మనలో వినయాన్ని సంస్కారాన్ని కలిగించవని వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. ఎటువంటి ధర్మ మార్గంలో మనం నిలుస్తామో, ఎటువంటి ధర్మాన్ని ఆచరిస్తామో అప్పుడే కదా అటువంటి ధర్మాచరణనే మనల్ని కాపాడుతుంది కూడాను. అటువంటి ధర్మాచరణ మనకి నిజమైన విజయాన్ని ఇస్తుంది. అటువంటి విజయం శాశ్వతం కూడా అవుతుంది. అందుకే ఎప్పుడూ కూడా నువ్వు నీ అడుగు జాడలలోనే నడుస్తూ నువ్వు నీ డబ్బుకి ఇవ్వాల్సిన ప్రాధాన్యతనే ఇస్తూ ఉండు.
అతిగా డబ్బు మీద ప్రేమని పెంచుకోవద్దు. మనకి చాలాసార్లు అనిపిస్తుండొచ్చు, మనకి ఏ కట్టుబాట్లు ఉండకూడదు, మనల్ని ఎవ్వరూ నియంత్రించకూడదు, మనం స్వతహాగానే మనం స్వతంత్రంగా ఉండాలి, స్వతహాగా మనమే బతకాలి. మన పెద్దలు, తల్లిదండ్రులు అందరూ కూడా అందరి చేతులతోని చాలా చక్కగా మనల్ని అర్థం చేసుకొని బాగా చూసుకోవాలి అని ఖచ్చితంగా అనిపిస్తూనే ఉంటుంది. కానీ తప్పదు కదా, జీవితంలో ఎవ్వరిని మన మాటలతో కానీ మన చేష్టలతో కానీ ఇబ్బంది పెట్టకూడదు. మనం ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడున్నా సరే ఆ భగవంతుని యొక్క తత్వం గురించి మనం తెలుసుకున్నప్పుడు మరియు అతని అర్థం అయినప్పుడు భగవంతుడు యొక్క విశేషాలు, నామరూప గుణలీలలను మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే కదా మన భగవంతుణ్ణి గుర్తుపట్టగలము. అప్పుడే కదా భగవంతుణ్ణి ఆశీర్వదించగలం, ఆయన్ని మనం ప్రేమించగలం. అందుకే ఎప్పుడూ కూడా కష్ట సుఖాలు అనేవి మన కర్మల ద్వారా మనకి లభిస్తాయి. ఇది మనందరం చదువుకున్న సామెతే కదా. దాని అర్థం మనం ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అని. అయితే ఎలా అయితే కష్టం వచ్చిందో సుఖం కూడా అలానే వస్తుంది. అలాగే ఎలా అయితే సుఖం వచ్చిందో కష్టం కూడా అలానే వస్తుంది. ఏ విధంగా అయితే చలికాలం తర్వాత ఎండాకాలం, ఎండాకాలం తర్వాత చలికాలం వస్తుందో ఆ విధంగా అన్నమాట. అందువల్ల కష్టం వచ్చినప్పుడు కుంగిపోవటం, సుఖం వచ్చినప్పుడు గర్వంతో ఉండటం రెండు మంచిదేమి కాదే. రెండు పరిస్థితుల్లో కూడా మనల్ని మనం నిగ్రహించుకొని మనం చేయాల్సిన కార్యం పైన దృష్టి పెట్టి మనకి ఉన్న సమస్యల్ని మనం ఎదుర్కోగలగాలి. అక్కడ సమస్య ఉంది అని మనం పారిపోయి వచ్చేయకూడదు. ఆ సమస్యని మనం ఎలా మాట్లాడాలి, ఎలా ఎదుర్కోగలాలి, ఆ సమస్య నుంచి మనం ఎలా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలము అనే ధైర్యంతోనే ముందడుగు వేయాలి. మనం మాట్లాడే మాటలు ఒకరికి మంచి చేయగలవో లేదో తెలియదు, కానీ చెడు మాత్రం ఎప్పటికీ చేయనివ్వకు అని వాళ్ళ తండ్రి చెప్తాడు. అప్పుడు ఇప్పుడు నీకు నేను నీ మీద నమ్మకంతో నీ భార్య పిల్లల్ని పోషించగలవనే నమ్మకంతో నీ కాళ్ళపై నువ్వు బతకగలవని, ఇకపైన నీ కాళ్ళపై నువ్వు నిలబడతావు, నీ భార్య పిల్లల్ని కూడా పోషిస్తావు అనే నమ్మకం ఏర్పడింది. ఇప్పుడు నీకు పెళ్లి చేస్తానని చెప్పాడు తన తండ్రి ముత్యాలరాజు. దీని నీతి ఏంటి అని అంటే కనుక మన సాయినాథుడు చెప్పినట్లుగాను ఏ పని చేయని తన కొడుకుకి కష్టం విలువేంటో ముందుగా తెలిసేలా చేయాలి. అప్పుడే కదా నువ్వు కష్టపడగలవో లేదో, నీకు కష్టం నువ్వు ఎదుర్కోగలవో లేదో అనేది తెలుస్తుంది. ఈరోజు సాయి చెప్పిన ఈ నీతి అనేది సంతోషం సాయి తండ్రి. ఓం సాయిరామ్. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.